Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీమహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్ స్మరామి నారాయణ పాద పంకజం నమామి నారాయణ పాద పంకజం కరోమి నారాయణ పూజనం సదా వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ Bhagavatham సమస్త జన్మల యొక్క పరంపరల పాపములన్నీ తొలగించే మహాగ్రంథం. శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యలీలలు మనం వింటూ ఉన్నాం. పరమాత్ముని యొక్క నామాన్ని కొంచెము విన్నప్పటికీ మానవ జన్మ తరిస్తుంది, మోక్షం కలుగుతుంది. ఈ నామము భవహరణము అంటే భవము అంటే పుట్టుక. పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి నామమును వింటూ భాగవత శ్రవణం చేసినటువంటి వారికి మరల పుట్టుక ఉండదు. నీ నామము భవహరణము కృష్ణ, నీ నామము భవహరణము, నీ నామము సర్వసౌఖ్య నివహకరంబున్, నీ నామము అమృతపూర్ణము, నీ నామమును నే తలతు నిత్యము కృష్ణ, నీ నామము నే తలంతు నిత్యము కృష్ణ. ఎప్పుడు నీ నామాన్నే తలుస్తాను. భవసాగము నుండి నన్ను ఉద్ధరించి మోక్షమును కలిగించు తండ్రి. పుణ్యమైనటువంటి మహానుభావుడు బృందావనిలో చక్కగా ఆటలు ఆడుకుంటున్నాడు శ్రీకృష్ణుడు గోపాలురతో.
గంతులు వేస్తున్నాడు, పాటలు పాడుకుంటున్నాడు, నాట్యం చేస్తున్నాడు. అక్కడ ఉన్నటువంటి గోపాలురందరూ కప్పల్లా ఎగురుతున్నారు, బంతులాడుకుంటున్నాడు, చప్పట్లు తరుస్తూ ఉన్నారు, చెట్లెక్కి దూకుతున్నారు, కోతి కొమ్మచ్చులు ఆడుకుంటున్నారు, దాగుడమూతలు ఆడుకుంటున్నారు, గురు శిష్యుల ఆటలు ఆడుకుంటున్నారు, యుద్ధాల్లాగా చేస్తున్నారు, పందాలు వేసుకుంటున్నారు, పక్షుల్లా అరుస్తున్నారు, ఎన్నో వేషాలు వేస్తున్నారు, ఎగిరెగిరి తన్నుకుంటున్నారు. సేవకుడు యజమానిగా, మిత్రుడు శత్రుడుగా అనేకమైనటువంటి భావాలన్నీ కల్పించుకుంటూ అత్యద్భుతమైనటువంటి రీతిలో ఆనంద పారవస్యంతో బృందావనిలో ఉత్సాహంతో ఎన్నో ఆటలు ఆడుకుంటున్నారు వాళ్ళందరూ. మా పాలిట బలరాముడే, బలరామకృష్ణులే రాజులు అని అందరూ ఆనందించారు. పల్లకీలో కూర్చోబెట్టి ఓహం అహం హం అహం అహం హం అహం హం కృష్ణ భగవానుని మోసుకుంటూ ఉన్నారు. గోపబాలకులందరూ స్తోత్ర పాఠాలు, పరమాత్మని యొక్క భజనలు అందంగా చేస్తున్నారు. వాళ్ళు అలా పాడుతూ ఉంటే శ్రీకృష్ణుడు చేతులు తిప్పుతున్నాడు, అప్పుడప్పుడు నాట్యం చేస్తున్నాడు. ఆ గోపబాలకులందరూ కూడా ఆ శ్రీకృష్ణుడితో కలిసి, శ్రీకృష్ణుడు గోపబాలకులతో బలరామకృష్ణులు ఇలా కలుసుకుంటూ ఇలా ఆటలు ఆడుకుంటూ ఉంటే గగన మార్గములో నుంచి దేవతా సమూహమంతా పులకించి ఆనందిస్తున్నారు. వేణుగానాలు చేస్తూ, కొమ్ము బూరలు ఊదుతూ, తలలు తిప్పుతూ పాటలు పాడుతూ స్తోత్రాలు చేస్తున్నారు. ఒక నటులు ఏ విధంగా నాట్యం చేస్తారో ఆ విధమైనటువంటి నాట్యాలు చేస్తూ ఆడుతూ పాడుతూ ఉన్నారు వీళ్ళందరూ. నదీ తీరాలలో, సమీపాన, కొండల దాపులలో, సెలయేళ్ల దగ్గర, మడుగుల దగ్గర, పొదల పొంత, పచ్చని పచ్చిక పొదళ్లలో చక్కగా పశువులు మేపుతూ ఆనందంగా ఆడుకుంటున్నారు. చక్కని పశువులు మేస్తూ ఉన్నాయి. ఇలా ఉంటే ప్రలంబుడు అని పేరు కలిగినటువంటి ఒక రాక్షసుడు గోపబాలుడి వేషంలో వచ్చాడు. శ్రీకృష్ణ భగవానుడు బాల్యంలో చూపినటువంటి లీలలు, మహిమలు సామాన్యమైనటువంటివి కాదు. శ్రీకృష్ణుని నామాన్ని వినండి. అసలు శ్రీకృష్ణుని యొక్క కథ వింటే తెలుస్తుంటుంది అసలు ఆ మహానుభావుడు ఎంతటి గొప్పవాడు. గోపాబాలుని యొక్క వేషం వేసుకొని వస్తున్నాడు. బలరామకృష్ణులను ఏ విధంగా హింసించాలి, ఎలా చంపాలి అని అసురుడు ఆలోచిస్తున్నాడు గోపబాలకుని వేషంలో. అన్నిటి ఎరిగినటువంటి మహానుభావుడు సకలము తెలిసిన అంతర్యామికి వివరించే పని లేదు కదా. మహానుభావుడు, ఆ పరమపురుషుడు, జగములన్నిటినీ సృష్టించి పోషించేటువంటి ఆయన, సకలము తెలిసినటువంటి మహానుభావుడికి తెలియందే ఉంది. కృష్ణా యదుభూషణ, దేవదేవ పరంధామ నీలమేఘ శ్యామా దేవదేవ. ఆ దేవదేవుడు మహానుభావుడు, వాడెవడో తెలిసి కూడా పరమాత్మ నటిస్తున్నాడు తెలియనట్లు. బలరాముడు తోబుట్టువైనటువంటి కృష్ణుణ్ణి, మహానుభావుడైనటువంటి ఆ దేవదేవుణ్ణి, కృష్ణ పరమాత్మను ఈ రాక్షసుడు సంహరించాలి అనుకున్నాడు బలరాముడితో సహా. ఆ కృష్ణుడు బలం ప్రలంబుణ్ణి హతమార్చాలి అనుకుంటున్నాడు కృష్ణుడు. కానీ గోపాలకులకు తెలియదు ఇతడెవడో రాక్షసుడని తెలియటల్లా. బల కృష్ణుడు గమనించాడు ఇది. ఈ కృష్ణుడు ఆ ప్రలంబుణ్ణి హతమార్చేందుకు ఒక పన్నాగం పన్నుతున్నాడు. దానవుని చెంతకు రమ్మని ప్రియంగా పిలిచాడు. అలా చూచి చిరునవ్వులు చిందించి దా దా అన్నాడు ఆయన. అసలు ఆ నవ్వులోనే ఉన్నదంతా పరమాత్మ. దా ఇలా రా ఆడుకుందాం పిలిచి రాకపోకలలో వానిని నెమ్మదిగా చెలిమి పెంపొందింపజేసుకుంటున్నాడు. దా చక్కగా ఆడుకుందాన్రా. ఆ గోపబాలకుడి రూపంలో ఉన్నటువంటి ప్రలంబుడు, ఆ రాక్షసుడు అసురుడు తనను గుర్తించలేదనుకుంటున్నాడు కృష్ణుడు. ఆడుకుందాం ఆడుకుందాం ప్రలంబునితో నెయ్యాన్ని సరుపుతున్నాడు. చక్కగా స్నేహాన్ని పెంచుకున్నాడు. శ్రీకృష్ణుడు గోపబాలులను ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాడు ఈ విధంగా. మనకు పొద్దుపోవటం లేదు గోపబాలకులారా, మనమంతా రెండు పక్షాలుగా ఏర్పడి రాళ్లను గురిచేసి బంతులు విసురుకుంటూ ఆడుకుందాం. ఎవరు గెలిస్తే వాళ్ళు గొప్ప, ఎవరు ఓడిపోతారో ఎవరు గెలుస్తారో చూద్దాం. రెండుగా విభజిద్దాం, ఇలా రాళ్లు వేసుకుంటూ ఉందాం. ఇలా రీతిని పలికి కృష్ణుడు తాను తన అన్న బలరాముడు పెద్ద ఉద్దులై చెరొక పక్షానికి నాయకులుగా నిలబడ్డారు. ఒక పక్షాన బలరాముడు, ఒక పక్షాన కృష్ణుడు, రెండుగా చీలిపోయినారు. మనం కూడా కబాడీ ఆడుకునేటప్పుడు రెండుగా చీలిపోతామే. ఆటలు, ఇదొక ఆటలు, రెండు పక్షాలు ఎవరు గెలుస్తారు. తక్కిన గొల్ల పిల్లలు చక్కగా చిన్న చిన్నగా చిన్న కొందరు మరీ ఇంకా కొంచెం చిన్నవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చీలిపోయినారు. కృష్ణుని పక్షాన కొందరు, మరికొందరు బలరాముని పక్షాన కొందరు చేరారు. సగం సగం చీలిపోయినారు. వారందరు గడ్డితో, కొయ్యలతో, రాళ్లతో లక్ష్యాలు ఏర్పరచుకొని వారు బంతులతో శిలలతో గురిచూసి కొడుతున్నారు. ఒక రాళ్ళు పోగు చేయటం, అదిగో రేయ్ ఆ చెట్టు మీద ఉన్నటువంటి ఆ పండుని కొట్టు, కొట్టాడో లేదో తెలిపోతుందంతే. ఈ రాయి తీసుకోవడం, ఆ పండుకి ఇష్టంగానే కొడతాం. వాడు కొట్టలేకపోయినాడో ఓడిపోయినాడో ఇప్పుడు కృష్ణ పక్షాన, కృష్ణుని పక్షాన కొట్టండి. కృష్ణుని పక్షాన వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు కొట్టారు. ఇలా లెక్క ఒక మార్కో, ఒకటి, రెండో, ఇలా ఎవరెవరు గెలుస్తారో తెలిపోతుంది. ఒక్కొక్కసారి ఏం చేస్తున్నారు వాళ్ళు లక్ష్యాలు, అదుగదుగో ఆ చెట్టు కొమ్మని కొట్టాలి, రెండో కొమ్మున్న చూసావా, ఆ రెండో కొమ్మని కొట్టు, ఆ పువ్వుని కొట్టు, అదుగదుగో అక్కడ ఉన్నటువంటి ఆ కొండ మీద ఉన్నటువంటి ఆ చిన్న చెట్టు ఉన్న చూసారా, కరెక్ట్గా ఆ చెట్టులో పడాలి రాయి వెయ్యి. ఇలా రకరకాలుగా గురి చూసి అమాంతం గెలుపోటమును నిర్ణయించుకుంటున్నారు. ఎవరు గెలిచాడు, ఎవడు గెలవలేదు. ఒకడు కొట్టాడు అనుకోండి ఓడిపోయినాడు, ఒకడు గెలిచాడు, వేశాడు కరెక్ట్గా. ఆటలలో గెలిచిన వారు, ఆటలలో గెలిచినటువంటి వాళ్ళు ఏం చేయాలో తెలిసినా ఓడిపోయిన వారి మీద ఎక్కాలి. ఇది కూడా మనం ఆడుకుంటుంటారు చిన్నపిల్లలు, మోయటం, ఒంగోని దూకుళ్ళు ఇలాంటివి ఉంటాయన్నమాట. ఇంకొంచెం నుంచోవడం, ఇంకొంచెం కొంచెం ఓడిపోయినటువంటి వాళ్ళ మీద వీళ్ళు ఎక్కాలన్నమాట. గెలిచినటువంటి వాడు ఓడిపోయినటువంటి వాడు గెలిచిన వాడిని మోయాలి, ఓడిన వారు గెలిచినటువంటి వారిని మోయాలి. ఇది పందెం. ఇలా వారు దారిలో క్రీడిస్తున్నటువంటి వేళ ఆనందంగా కొందరు ఓడిపోయినారు, ఎక్కించుకుంటున్నారు, తిరుగుతున్నారు, మళ్ళీ ఆడుతున్నారు, మళ్ళీ అయిపోయింది, మళ్ళీ ఇంకో మొదలు. ఈ తలవ చూసుకొని నిన్ను నీ మీద నేను ఎక్కుతాను రా, ఇవాళ నేను నన్ను రకరకాలుగా వాదోపవాదాలు, కాసేపు మాట్లాడుకోవటాలు. ఇలా ఉంటే శ్రీకృష్ణుడు రహస్యంగా తన అన్న బలరాముడికి ప్రలంబాసుని వృత్తాంతం తెలియపరిచాడు. వాళ్ళందరూ ఆటలాడుకుంటున్నారు. మెల్లగా శ్రీకృష్ణుడు వచ్చి బలరాముడితో చెప్పాడు, అన్నయ్య అడుగు అడుగో, ప్రలంబుడు ఆ గోపాలుడు వేషంలో ఉన్నావు చూశావా, అతడు ఒక రాక్షసుడు, మనల్ని చంపడానికి వచ్చాడు, జాగ్రత్త సుమా. గోపాలకులు పశువులను అదిలిస్తూ కదలి భాండీరమనేటువంటి మర్రి చెట్టు చెంతకు చేరతారు. అందరూ పరిగెత్తుకుంటే వెళ్ళి పెద్ద మర్రి చెట్టు. అక్కడ బలరాముడి పక్షంలో ఉన్నటువంటి శ్రీదాముడు అనేటువంటి గొల్లపిల్లవాడు క్రీడలో ఓడిపోయినందున ఓడిపోయినటువంటి వారు గెలిచిన వారిని మొయ్యాలిగా పందెం అది. శ్రీకృష్ణుని తన మీద ఎక్కించుకొని మోస్తాడు. శ్రీకృష్ణుడు గెలిచాడు, శ్రీదాముడు అనేటువంటి వాడు గొల్ల పిల్లవాడు మోస్తున్నాడు. శ్రీకృష్ణుని వైపున భద్రసేనుడు, ప్రలంబుడు పరాజయం పొందినవారు కనుక వారిద్దరూ వరుసగా వృషభుణ్ణి బలరాముని వాహనాలు అవుతారు. ఈ ప్రలంబుడు గోపాలుడు రూపంలో ఉండటం వల్ల ఓడిపోయినాడు కదా, ఆ ప్రలంబుడి మీద బలరాముడు ఎక్కాడు. మొయ్యాలిగా. పూర్వం మహాబలవంతుడైనటువంటి తృణావర్తుడనేటువంటి దైత్యుడు ఏం చేశాడు అంటే, మనం లోగడ విన్నాం, సుడిగాలిలా వచ్చేసి శ్రీకృష్ణ భగవానుని ఆకాశానికి తీసుకోలేకపోయినాడు, వెళ్ళిపోయినాడు. అప్పుడు ఆయన మెడ మీద చేతులు వేసి అమాంతం అని గుంజుతూ ఉంటే తట్టుకోలేక ఆ తృణావర్తుడు ఆ కృష్ణుణ్ణి ఆ మెల్లగా లావు ఎక్కుతూ ఉంటే ఆయన ఎత్తుకోలేక బరువు లేక చేతిలో చిక్కి అతడు తృణావర్తుడు అనేటువంటి రాక్షసుడు శ్రీకృష్ణుని చేతిలో బలవుతాడు, హతమవుతాడు. లోగడ మనం కథ విన్నాం. అందువల్ల అతన్ని భరించడం మనకు సాధ్యం కాదని బరంబుడు రాక్షసాంతకుడైనటువంటి శ్రీకృష్ణుని కొనిపోవడానికి సంకల్పించకుండా అమాంతం క్రూరులందరినీ హతమార్చేటువంటి బలదేవుణ్ణి తన మూప మీద వహించి మోస్తూ దింపవలసిన చోట దింపక అమాంతం ఎల్లలు దాటి వడివడిగా పరిగెత్తడం మొదలుపెట్టాడు. శ్రీకృష్ణుణ్ణే పట్టుకుందాం అనుకున్నాడు. ప్రలంబుడికి తెలుసు శ్రీకృష్ణుని యొక్క బలం. ఇతన్ని గనక నేను పట్టుకున్నట్లయితే ఆకాశానికి ఎగిరి కింద పడతాడని బలరాముని తీసుకొని పరిగెత్తుతున్నాడు, వడివడిగా పరిగెత్తుతున్నాడు. ఇలా ఆటలలో వాహనమైనటువంటి ప్రలంబుడు బలరాముణ్ణి కొనిపోతూ ఉంటే గొప్ప పర్వతంలా మహాభారంగా ఉన్నటువంటి ఆ బలరాముణ్ణి మోయలేకపోతున్నాడు ఈ ప్రలంబుడు. బలరాముడు సామాన్యుడా? బలరామకృష్ణులు సామాన్యులు కాదు, అతని పేరే బలరాముడు. ప్రలంబుడు తన భుజం మీద ఉన్నటువంటి ఆ బలరాముణ్ణి మొయ్యలేకపోతున్నాడు. గగన వేగం చూశాడు, కానీ పరిగెత్తాలి అనుకున్నాడు ప్రలంబుడు, కానీ పరిగెత్తలేకపోయినాడు, మొయ్యలేకపోతున్నాడు. ఆ దానవుని మానస్వరూపం విడిచాడు. అతి భీకరమైనటువంటి అసుర ఆకారాన్ని దాల్చాడు. బలరాముడా బలరాముడా అంటూ అసుర ఆకారాన్ని దాల్చి బలరాముణ్ణి అమాంతం ఒక్కసారి అలా తీసుకొని వెళ్ళటం మొదలుపెట్టాడు. పెద్ద రూపం ధరించాడు. చిన్న రూపం ధరిస్తే మొయ్యలేమోనని పెద్ద రూపం ధరించాడు ప్రలంబుడు. బంగారు కడియాలు ధరించి తెల్లని బలరాముణ్ణి మోసుకొని పోతున్నటువంటి నిశాచరుడు మెరుపుల్లో మిలమిలలాడేటువంటి చందమామలో పొదిగి ఉన్నటువంటి అలాగా కారు మబ్బులా ప్రకాశించాడు. వెళుతూ ఉన్నాడు. అమాంతం మూప మీద ఏమరపాటు లేకుండా కూర్చొని ఉన్నటువంటి బలభద్రుణ్ణి ప్రలంబాసురుడు ఒక్కసారి తేరిపార చూచాడు. సువర్ణరత్న ఖచ్చితమైనటువంటి కిరీటంతో ప్రకాశిస్తున్నాడు బలరాముడు. చెవులకు అందమైనటువంటి పోగులు, వాని శిరస్సు మిక్కిలి చాలా అద్భుతంగా ప్రకాశించడం మొదలుపెట్టింది. ఆ కండ్లు కనుబొమ్మలలో పరమ దారుణంగా, వాని కోరలు భయంకరంగా మెరుస్తూ ఉన్నాయి. గొప్పదైనటువంటి శౌర్యం అతనికి ఆటపట్టుగా ఉన్నాయి. బలరాముణ్ణి చూస్తూ ఉంటుంటేనే కొంచెం భయం కలుగుతున్నది ప్రలంబాసురుడికి. చూడడానికి చాలా అందంగా ఉన్నాడు, కానీ అద్భుతమైనటువంటి శౌర్య ప్రతాప శోభితుడై దర్శనమిస్తున్నాడు బలరాముడు ఈ ప్రలంబుడికి. బలరాముడు వెంటనే ఇతడు రాక్షసుడు అని అర్థమైపోయింది, శంకించాడు. అయినా ఏం భయపడలేదు. చెప్పాడుగా కృష్ణుడు, ఇదిగో ప్రలంబుడు రాక్షసుడు, గోపాలుడు యొక్క వేషంలో ఉన్నాడు, ఇప్పుడు రాక్షస రూపాన్ని ధరించాడు. నాగలి ఆయుధముగా కలిగినటువంటి వాడు బలరాముడు, చక్రము ఆయుధముగా కలిగినటువంటి వాడు శ్రీకృష్ణుడు, నాగలి ఆయుధముగా కలిగినటువంటి వాడు బలరాముడు. విజృంభించాడు. తన్ను వడివడిగా కొనిపోతున్నటువంటి ఆ రక్కసుణ్ణి ఒక్కసారి చూచాడు. అమాంతం పైన ఉన్నాడుగా, మోయి మోస్తున్నాడుగా. అంటే ఇందాక గోపబాలకుడి యొక్క ఆటలో ఓడిపోవటం వల్ల ఈ గోపబాలకుడి రూపంలో ఉన్నటువంటి ప్రలంబుని యొక్క మోస్తున్నాడు. అతను భుజం మీదెక్కి మోస్తున్నాడు బలరాముణ్ణి. అతన్ని చాలా దూరం తీసుకొని పోయి రాక్షస రూపంలో ఉండగానే చూచాడు బలరాముడు. అర్థమైంది వీడు రాక్షసుడని. విజృంభించి అక్కడనే తన్ను వడివడిగా కొనిపోతున్నటువంటి రక్కసుని యొక్క తల వ్రద్దలయ్యేటట్టుగా అత్యుత్తమమైనటువంటి అత్యు ఉగ్రమైనటువంటి తన యొక్క పిడికిలితో ఒక్కసారి అలా పిడికిలి బిగించి ఆ పైనే ఉన్నాడుగా కూర్చొని భుజాల మీద లాగి ఆ ప్రలంబుణ్ణి ఫళా ఒక గుద్దు గుద్దాడు తల మీద. తల వ్ర వ్రక్కయ్యలేటువంటి విధంగా బలరాముడి పిడికిడి పోటుకి ధనుజుని యొక్క శీర్షం పగిలి బ్రద్దలైపోయింది. నెత్తురు రమ నర నవరంధ్రాలలో నుంచి పెల్లుబికి ప్రవహించడం మొదలుపెట్టింది. బలరాముడు సామాన్యుడు, ప్రలంబుడు అని పేరు కలిగినటువంటి రాక్షసుణ్ణి ఆ తల మీద ఎప్పుడైతే పెడీలమని గుడ్డారో నవరంధ్రములలో నుంచి రక్తం వస్తున్నది. దేవేంద్రుని యొక్క వజ్రాయుపు వేటుకు పర్వతము ఏ విధంగా ఆ పర్వతము రెక్కలు కోట్టగానే దేవేంద్రుడు పర్వతం ఏ విధంగా కూలిపోయిందో అతడు మొర్రో అంటూ ఒక గుద్దుకే తల పగిలి నేల కూలి ప్రాణములను వదిలాడు ప్రలంబుడు. ఓహో, మేలు మేలు గదయ్యా, మేలు మేలు గదయ్యా రాముడు, మేలు మేలు గదయ్యా రాముడు మేటి రక్కసుడొక్కడున్, మేలు మేలు గదయ్య రాముడు మేటి రక్కసునొక్కటన్, నేల కూలిచెనొక్కపోటున్న నేడు విస్మయమంచుగో. ఓహో, భేష్ భేష్, భలే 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 బాగున్నది మన బలరాముడు ఒక్క దెబ్బకే మేలు మేలు గదయ్యా రాముడు మేటి రక్కసునొక్కడున్ నేల కూలిచెనొక్క పోటున నేడు విస్మయమంచుగో పాలకుల్చని చచ్చి వచ్చిన భ్రాత కన్న విధంబునన్ చాల దీవెనలిచ్చి రాముని సత్కరించిరి వేడుకన్, సత్కరించిరి వేడుకన్. భలే భలే, నేడు మన బలరాముడు మేటి రక్కసుని ఒక్క దెబ్బతో ఉక్కడగించాడు.
ఎంత గొప్పవాడు బలరాముడు, ఎంత గొప్పవాడు బలరాముడు, ఇది మహాద్భుతం మహాద్భుతం అంటూ గోపబాలకులందరూ చచ్చి మరల బ్రతికి వచ్చిన సహోదరుని చూచినట్లుగా మిక్కిలి సంతోషంతో ఆ బలరామునికి దీవెనలు ఇచ్చి చక్కగా సంతోషంతో ఎంతో గౌరవించారు. బలాఢ్యుడైనటువంటి ప్రలంబాసురుడు బలరాముని యొక్క పిడికిలి పోటునకు చచ్చేసరికి, ఒక దెబ్బకు ఆ ప్రలంబుడు మరణించేసరికి ఇంద్రాది దేవతలు అమ్మయ్య బ్రతికిపోయినామని ఊరట పొందారు. ఒక్క పెట్టున బలరాముని మీద పూలవానలు కురిపించారు దేవతలందరూ కూడా. బలరాముడు ఎవరు అంటే ఆదిశేషుడే బలరాముడు. రామావతారంలో లక్ష్మణుడు ఇతడే. ఈ యుగంలో అన్నగా పుట్టాడు. ఇలా గోపబాలురు ఆటలో మునిగి ఉండగా, ఆవులు అడవులలో రకరకాల కసవులు మేస్తూ ఉండగా, తృణాశ గడ్డి పలకను ఇంకొంచెం ఇంకొంచెం ఆవులు చూడండి, పశువులు ఇలా నడుచుకుంటూ కొంచెం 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 వెళ్తూ ఉంటాయి. అక్కడ గడ్డి ఉన్నది, అక్కడ గడ్డి ఉందని, ఇంకా గడ్డి ఉన్నది. ఆ తృణాశతో పోయి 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 కారవు కారడవులోకి వెళ్ళినాయి. ఈ గోవులన్నీ ఆ గడ్డి మీద ఉన్నటువంటి ఆశతో కారడవిలోకి వెళ్ళినాయి. అక్కడ చెలరేగినటువంటి కార్చిచ్చు, ఎండాకాలం కదూ, భయంకరమైనటువంటి కార్చిచ్చు. ఆ కార్చిచ్చు గాలివేడికి తట్టుకోలేక అవి బెదరి గడగడగడగడ వణికిపోతూ దప్పికతో అంబా అంటూ ఆక్రోశించనాయి. ఒళ్ళంతా వేడెక్కినాయి, అంబా దాహమేసినాయి, మంటలు ఒళ్ళంతా మంటగా ఉన్నాయి. అప్పుడు ఆ గోప పిల్లలందరూ పశువుల యొక్క ఘోషను ఆలకించారు. ఆవులు ఎప్పుడు మంచినీళ్ళవుతాయి, ఎప్పుడు ఆకలవుతుంది, ఎప్పుడు దుఃఖిస్తాయి, ఎప్పుడు ఇష్టం, ఎప్పుడు ప్రేమ ఆ గోవులు పెంచే వాళ్ళందరికీ తెలుసు, మిగతా వాళ్ళకి తెలియవు. అది బాధపడుతున్నది, అది మూగజీవులు, అవి చెప్పవు. కానీ వాటి యొక్క స్థితిని బట్టి, అంబా అరిచేటువంటి అరుపును బట్టి అవి కోపంగా ఉన్నాయా, ఆకలిగా ఉన్నదా, బాధగా ఉన్నదా, మంచినీళ్లు కావాలా, ఇవన్నీ మనకు తెలుస్తూ ఉంటాయి. పెద్ద వర్షం వచ్చిందనుకోండి, ఆ తాడుని పట్టుకొని ఆ మేకుంటుంది, గిరగిర గిరగిరదు అంటే నన్ను విడిపించు, నన్ను విడిపించు, నన్ను విడిపించు అని, నన్ను కాపాడు, నన్ను కాపాడు అని. గడ్డి వేస్తుంటే తొందరగా వేయి, తొందరగా వేయి అని మనం పచ్చిగడ్డి చూడగానే ఇంకా మనం దాని దగ్గర తీసుకొని వెళ్ళాం. ఆ తొందర తొందరగా రా రా రా, మన కనుక పిల్లవాళ్ళు కనుక అమ్మ అమ్మ తొందరగా తొందరగా రా అన్నట్టుగా ఆ గడ్డిని అలా మేకు చుట్టూ గిరగిర గిరగిర తిరుగుతాయి, అంత ఇష్టం. అలాగే నీళ్లకు కుడి దగ్గర తీసుకొని వెళ్ళి తౌడు కనుక ఇలాంటివి దానికి ఇష్టమైనటువంటి పదార్థాలు పెడుతూ ఉంటే ఆనంద పారవస్యం చెందుతాయి. అవి సంతోషం, భావ వ్యక్తీకరణ ఉన్నదే, భావోద్రేకములు అంటారు. కోపం కానీ సంతోషం కానీ ఇలాంటివన్నీ ఆ గోవు ప్రదర్శిస్తుంది.
అవన్నీ ఎవరికి తెలుస్తాయి అంటే గోపాలకులకు తెలుస్తాయి. గోవులను రక్షిస్తూ ఎప్పుడు కూడా దాని వెంట ఉండేటువంటి వాళ్లకు దాని యొక్క స్థితి తెలుస్తుంది. ఇప్పుడు అడవిలో కార్చిచ్చు మధ్యలో ఇరుక్కున్నటువంటి ఆ గోవులు ఆక్రందనం చేస్తున్నాయి, పెద్ద పెద్దగా అరుస్తున్నాయి, కాపాడండి అని అంబా అంబా అంటున్నాయి. పశువుల యొక్క ఘోషను ఆలకించారు, పశువుల యొక్క ఘోషను ఆలకించారు. పిల్లలు ఆటల మీద ప్రీతిని చాలించేశారు. ఇందాక బాగా ఆడుకుంటున్నారు వీళ్ళందరూ, ఆగండి ఆగండిరా ఆగండి, మన గోవులు అరుస్తున్నాయి. ఆవుల గిట్టల చే నలిగి వాటి దంతాల చేత తుడిచి ఉన్నటువంటి ఆ గుర్తులను బట్టి అవి ఎక్కడికి వెళ్ళినాయా అని చూశారు. ఎక్కడో అరుస్తున్నాయి అంబా అని, ఇక్కడ లేవు. వీళ్ళేమో ఆటల రంధిలో పడిపోయినారు, ఎక్కడ ఉన్నాయో తెలియలేదు. కానీ మాట వినపడుతోంది, ఎటు వెళ్ళినాయి అని. అవి ఏం చేసినాయి అంటే అవి తింటూ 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 గడ్డిని ఆ నురుగు వస్తుంది దాంట్లో అని ఒక్కసారే తిందామని ఇంత తీసుకుంటాయి. తీసుకొని అవి నవలలేక సొగమే నగులుతాయి, సొగం కింద పడిపోతాయి. ఆ కింద పడిపోయినప్పుడు వాటి యొక్క నురుగుంటుంది, నురుగు. ఆ నురుగు ఆ కింద పడిపోయినటువంటి పచ్చికల మీద అక్కడ అక్కడ అక్కడక్కడ కనబడుతున్నాయి. ఓహో, ఆ నురుగును బట్టి పచ్చికలను బట్టి అవి వెళ్ళి ఈ మార్గాన వెళ్ళినాయి, ఈ మార్గాన వెళ్ళినాయి గోపబాలకులందరూ గుర్తించారు. అంటే అవి ఏం చేసినాయి, తింటూ వెళుతున్నాయి, నోరంతా తీసుకున్నాయి, సుఖం తిన్నాయి. కొన్ని తినలేక ఆ నురుగు అలా వదిలేసినాయి. ఆ నురుగుతో ఉన్నటువంటి పచ్చికను గుర్తించి ఆ పచ్చికను అలా చూసుకుంటూ గుర్తులను బట్టి దారిలో ఇటు వెళ్ళినాయి ఇటు వెళ్ళినాయి అని వేగంగా వాళ్ళందరూ కూడా గబగబ గబగ వెళ్ళటం మొదలుపెట్టారు. వెళ్ళి వెళ్ళారు. అక్కడికి వెళ్ళేటప్పటికి మండపాలు కాకుండా అరణ్య నుండి గోవులు మరలించారు. అవి మంటల పాలు కాకుండా కారుచిచ్చు వచ్చింది కదా, వెంటనే వాటిని వాటి ఎటు వెళ్ళాలో తెలియల. గోపాలకు తెలుసును గనక గబగబా వెళ్ళిపోయి ఆ గోవులన్నిటినీ మరలించారు. మేఘగర్జన వలె గంభీరమైనటువంటి కంఠస్వరంతో, మేఘగర్జన వంటి గంభీరమైనటువంటి కంఠస్వరంతో శ్రీకృష్ణుడు గోవులను పేరు పేరున పిలిచాడు. గోవులకు కూడా పేర్లు పెడతాడాయన. రా అనరు, లక్ష్మీ రా, ఢెండెర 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 ఢెండెన్, చోటే చోటే గయ్యా, చోటే చోటే బాల్, చోటి సొమేరు మదన గోపాల్, చిట్టి చిట్టి ఆవులు, చిట్టి చిట్టి బాలురు, చిట్టి ఆ గుంపులో మదన గోపాలుడు, చొట్టే చొట్టే గయ్యా పేరు పెట్టి పిలిచాడు. ఎంతటి ప్రేమో! వాళ్ళ రైతులు కూడా చూడండి, పేరు పెట్టి పిలుస్తారు. ఆ పేరు ఆనందం. పిలవగానే గోధేనువులు కృష్ణుని యొక్క మాటలు విని పరుగు పరుగున పరుగు పరుగున అంబా అంటూ మారుధ్వనులు చేస్తూ, అడుగో కృష్ణుడు నన్ను పిలుస్తున్నాడు అని ప్రతిధ్వనులు చేస్తూ అంబా అని అరుచుకుంటూ గబగబ గబగబ వచ్చేసినాయి.
ఆ వనంలో దైవికంగా జన్మించినటువంటి కాలాగ్ని, దావాగ్ని, ఈ దావాగ్ని ఈడ్చి విసిరేటువంటి వాయువులు పెచ్చు పెరిగిపోయినాయి. అందులో ఎండాకాలం మండుటెండ, అందులో దావాగ్ని, ఇంకా గాలి వేడి అంబరమంటుతున్నది, చకటక చక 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 మండుతున్నది. అడవిలో ఉన్నటువంటి ఎండిపోయినటువంటి చెట్లన్నిటినీ కూడా దావానలం మండివేస్తోంది. గట్టనక పుట్టనక అన్నీ కూడా మొత్తం ఆ దావాగ్ని చుట్టూతా అలముకున్నది. దావాగ్ని మండుతూ ఉంటే పరమాత్మ చూస్తున్నాడు. పరమాత్మ గోవులని కాపాడాలి అనుకున్నాడు మహానుభావుడు. అలాంటి పుణ్యమైన దివ్యమైన మహోన్నతమైనటువంటి శ్రీకృష్ణుని యొక్క గాథలు రేపు మళ్ళీ ఈ విశేషాలు చెబుతాను. దావాగ్నిని మృంగటం ఎలా చేశాడో, గోపసంఘములను ఎలా కాపాడాడో, గోవులను ఎలా కాపాడాడో రేపు ఈ విషయములు చక్కగా మనం తెలుసుకుందాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.